హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to Akhila SJ News. Andhra Pradesh ప్రభుత్వం 2026 సంక్రాంతి వేళ అయితే దేశవ్యాప్తంగా ఉన్న రైతులకైతే భారీ శుభవార్త అయితే చెప్పడం జరిగింది. ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి పీఎం కిసాన్కి సంబంధించి 22వ విడత డబ్బులు విడుదలకు అయితే సంసిద్ధం చేసింది. వాటిని రిలీజ్ చేయడానికి గత ఏడాదిలో జరిగిన తప్పులు ఈ సంవత్సరం జరగకుండా జాగ్రత్త తీసుకుంటుంది. అర్హులైన రైతులకు అందరికీ కూడా అమౌంట్ పడేలా చూసేదే ఈ 2026 22వ విడత లక్ష్యం అని చెప్పడం జరిగింది. ఈ పథకం ద్వారా దాదాపు 9 కోట్లకు పైగా రైతులకు లబ్ధి పొందుతుందని ముఖ్యమంత్రి గారు చెప్పడం జరిగింది. ఏ ఏ రైతులకు వస్తాయి, ఏ ఏ పథకాలు ఉండాలి, ఏ ఏ పనులు చేసుకోవాలి అనే విషయాన్ని అయితే పూర్తిగా తెలుసుకుందాం. అంతకంటే ముందు మన Akhila SJ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అప్పుడే మనం చేసే ఏ వీడియో అయినా మీ వరకు చేరుతుంది. అప్పుడు మీరు గవర్నమెంట్ స్కీముల గురించి పూర్తిగా తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇప్పుడైతే పూర్తి విషయాన్ని అయితే తెలుసుకుందాం. ప్రతి సంవత్సరం మాదిరిగానే ఈ సంవత్సరం కూడా ఫిబ్రవరి నెలలో పీఎం కిసాన్ డబ్బులు అయితే రైతుల ఖాతాల్లో జమ చేస్తామని అయితే చెప్పడం జరిగింది. కేంద్ర ప్రభుత్వం వర్గాల సమాచారం ప్రకారం ఫిబ్రవరి చివరి వారంలో, అంటే లాస్ట్ వారంలో రైతుల ఖాతాలో అమౌంట్ జమ అవుతాయని అయితే చెప్పడం జరుగుతుంది. దేశవ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ పీఎం కిసాన్కి సంబంధించిన డబ్బులు అయితే ఒక్కొక్కరికి 2000 రూపాయలు తమ బ్యాంకు ఖాతాల్లో జమ అవుతాయని చెప్పడం జరిగింది. పీఎం కిసాన్తో పాటు annadhatasukhibhava డబ్బులు కూడా 4000 రూపాయలు జమ అవుతాయని చెప్పడం జరిగింది. వీటిని మొత్తం 6000 రూపాయలు ఒకటే రోజు, అంటే ఫిబ్రవరి చివరి వారంలో అయితే మీకు అకౌంట్లో జమ చేస్తామని అయితే చెప్పడం జరిగింది. రైతుల యొక్క పెట్టుబడులు వారి యొక్క పనులు చేసుకోవడానికి వీటిని రిలీజ్ చేస్తున్నైతే చెప్పడం జరిగింది. దేశవ్యాప్తంగా రైతులందరికీ పెట్టుబడి సహాయం అందించే దిశగా అయితే మన కేంద్ర ప్రభుత్వం అయితే పనిచేస్తూ ఉంది. దీనితో పాటు annadhatasukhibhava డబ్బులు కూడా రైతుల ఖాతాల్లో జమ అవుతాయని నారా చంద్రబాబు నాయుడు గారు అయితే చెప్పడం జరిగింది. అంటే పీఎం కిసాన్ ఎప్పుడు రిలీజ్ అయితే దాని వెంటనే దానితో పాటుగానే annadhatasukhibhava డబ్బులు కూడా ఆంధ్రప్రదేశ్ రైతులకు పడతాయని అయితే చెప్పడం జరుగుతుంది. అయితే 21వ విడతకు చాలామంది రైతులకు అయితే కొన్ని తప్పుల వల్ల అయితే అమౌంట్ పడలేదని చాలామంది రైతులు అయితే బాధపడడం జరిగింది. కావున ఈ సంవత్సరం 22వ విడతకు సంబంధించి అటువంటి తప్పులు లేకోకుండా ఉండాలని అయితే ముందుగానే అప్డేట్ ఇవ్వడం జరుగుతుంది. దానికోసం ఏమేం చేయాలో అనేది పూర్తిగా తెలుసుకుందాం. ప్రతి రైతన్న కూడా తమ అకౌంట్కి సంబంధించిన ఈకేవైసీని అయితే తప్పనిసరిగా చేయించి ఉండాలని అయితే చెప్పడం జరిగింది. దీనితో పాటు ఆధార్ లింక్ కూడా బ్యాంకు బుక్కు ఉండాలని, అకౌంట్కు లేకపోతే అమౌంట్ పడదని అయితే స్పష్టం చేయడం జరిగింది. అలాగే పట్టాదారు పాస్బుక్లలో ఖచ్చితమైన పేర్లు ఉండాలని, రైతులవి సక్రమంగా పేరు ఉండాలని అయితే పూర్తిగా చెప్పడం జరిగింది. కావున 22వ విడతకు సంబంధించి రైతులందరూ అమౌంట్ పడాలంటే ఆ eKYC, Aadhaar link, mobile number link, పాస్బుక్లు ఖచ్చితమైనవి పెట్టుకోవాలని అయితే తెలియచేయడం జరిగింది. కావున రైతన్నలందరూ కూడా వీటినన్నింటినీ దృష్టిలో పెట్టుకొని చేసుకోవాల్సిందిగా చెప్పడం జరిగింది. Thanks for watching this video.